మరో బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. హైదరాబాద్ లో సెప్టెంబర్ ఆరున జరగనున్న గణేష్ మహా నిమజ్జన వేడుకల కోసం పోలీస్ శాఖ సర్వం సిద్ధం చేస్తోంది. ఎలాంటి అవాంఛనీయ ఘటనలు జరగకుండా భారీ బందోబస్తు ఏర్పాటు చేస్తున్నట్లు, ఈ మేరకు దాదాపు ఇరవై తొమ్మిది వేల మంది పోలీస్ సిబ్బందిని మోహరించనున్నట్లు స్పష్టం చేసింది.
అందరికీ నేను అపీల్ చేసిన
గడిచిన నెల రోజులుగా వివిధ ప్రభుత్వ శాఖలతో సమన్వయం చేసుకుంటూ ఏర్పాట్లు చేస్తున్నామని సిపి సివి ఆనంద్ తెలిపారు. నిమజ్జన ఊరేగింపు ప్రధాన మార్గమైన బాలాపూర్ రూట్ ను స్వయంగా పరిశీలించినట్లు చెప్పారు. ఊరేగింపు వాహనాలకు చెట్లు, విద్యుత్ వైర్లు అడ్డు తగలకుండా తగిన జాగ్రత్తలు తీసుకున్నామన్నారు. రోడ్లపై గుంతలు లేకుండా చూడాలని ఆర్ఎన్పి అధికారులను ఆదేశించినట్లు వివరించారు. వర్ష సూచన ఉన్న నేపథ్యంలో మండపాల నిర్వాహకులు పోలీసుల సూచనలు పాటించాలని కోరారు. మరోవైపు సెప్టెంబర్ ఆరున మిలాద్ ఉన్ నబీ ఊరేగింపు, పద్నాలుగున మరో ర్యాలీ, కేంద్ర హోంమంత్రి అమిత్ షా పర్యటన కూడా ఉన్నాయని వాటన్నిటికీ పటిష్టమైన భద్రత కల్పిస్తున్నట్లు ఆయన వివరించారు. నగరంలోని సమస్యాత్మక ప్రాంతాలను ఇప్పటికే గుర్తించామని, అక్కడ క్రైమ్ టీమ్స్ నిరంతరం గస్తీ కాస్తాయని చెప్పారు. భక్తులందరూ ప్రశాంత వాతావరణంలో నిమజ్జన వేడుకలను పూర్తి చేసుకోవాలని ఆయన విజ్ఞప్తి చేశారు.
వారి సెక్రటరీ, వారి ఇతర సభ్యులందరికీ కూడా అందరికీ నేను అపీల్ చేసినట్టు మొదటి రోజు ఈ ఈ గణేష్ పండుగ సందర్భంగా ఈ పది రోజుల్లోనే ఒక ఐదారు యాక్సిడెంట్స్ జరిగాయి, ఎలక్ట్రికల్ యాక్సిడెంట్స్.
లోగోలు డౌన్ చేసుకోండి. లోగో డౌన్ చేయండి.
వర్షాలు పడుతున్నాయి కనుక నేను మరోసారి అందరికీ అపీల్ చేస్తున్నాను, ఈ రోజు రేపు కూడా వర్ష సూచన ఉంది వెదర్ ఫోర్కాస్ట్ లో. సో ఈ వర్షాలు పడినప్పుడు మనకు చాలా జాగ్రత్తగా ఉండాలి మనం అందరం. మండపాల దగ్గర ఏవైతే ఎలక్ట్రిసిటీ వైర్స్ వెళ్తున్నాయో అక్కడ అది ఏం కాదని దాన్ని తాకడము, లేకపోతే తొలగించడానికి షిఫ్ట్ చేయడానికి కర్రతో కూడా అన్ని డిపార్ట్మెంట్స్ చెందిన అధికారులు, ఇంటర్ డిపార్ట్మెంటల్ కోఆర్డినేషన్ కమిటీ సభ్యులు, మరి భాగ్యనగర్ ఉత్సవ కమిటీ సభ్యులు శశిధర్, వారి సెక్రటరీ, వారి ఇతర సభ్యులందరికీ కూడా నమస్కారం.
లోగోలు డౌన్ చేసుకోండి. లోగో డౌన్ చేయండి.
ఈరోజు అందరు కలిసి జాయింట్ రూట్ ఇన్స్పెక్షన్ ఏదైతే ఆనవాయితీగా ప్రతి సంవత్సరం చేస్తామో, బాలాపూర్ నుండి బయలుదేరి హుసేన్ సాగర్ చుట్టూ పరిసర ప్రాంతాలన్నీ కూడా పరిశీలించి అందరు కూడా వారి వారి డిపార్ట్మెంట్ సంబంధించిన పనులు అయితే ఉన్నాయో ఆఖరి రోజు నిమజ్జనం కార్యక్రమం గురించి
లోగో డౌన్ కరో. కొంచెం లోగో
ఏర్పాట్లు ఏవైతే చేయవలసి ఉందో అవన్నీ సరిగ్గా జరుగుతున్నాయా లేవా, ఇంకేమేమి ఉన్నాయి పనులు చేపట్టవలసినవి. అందరికీ నేను అపీల్ చేసినట్టు మొదటి రోజు ఈ ఈ గణేష్ పండుగ సందర్భంగా ఈ పది రోజుల్లోనే ఒక ఐదారు యాక్సిడెంట్స్ జరిగాయి, ఎలక్ట్రికల్ యాక్సిడెంట్స్. వర్షాలు పడుతున్నాయి కనుక నేను మరోసారి అందరికీ అప్పీల్ చేస్తున్నాను, ఈ రోజు రేపు కూడా వర్ష సూచన ఉంది వెదర్ ఫోర్కాస్ట్లో. సో ఈ వర్షాలు పడినప్పుడు మనకు చాలా జాగ్రత్తగా ఉండాలి మనం అందరం. మండపాల దగ్గర ఏవైతే ఎలక్ట్రిసిటీ వైర్స్ వెళ్తున్నాయో అక్కడ అది ఏం కాదని దాన్ని ఆ, ఆ,